ఎన్నికల సమయంలో సూపర్ సిక్స్ పథకాలు అమలు చేస్తామని ప్రచారం చేసి అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ఆ తర్వాత ఆ పథకాలను సక్రమంగా అమలు చేయకుండా ప్రజలను మోసం చేస్తుందని వైసీపీ నెల్లూరు జిల్లా అధ్యక్షుడు, మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ఆరోపించారు. గురువారం కావలి మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి నివాసంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఉచిత బస్సు పథకం అంటూ ఊదరగొట్టారని, ఆ తర్వాత ఆ పథకాన్నే మర్చిపోయారని విమర్శించారు. సూపర్ సిక్స్ పథకాలకు నిధులు కేటాయింపు లేకపోవడం పట్ల ఆయన ఆశ్చర్యం వ్యక్తం చేశారు. తమ పార్టీ నేతలు, కార్యకర్తలు సోషల్ మీడియాపై వేధింపులు ఎక్కువయ్యాయని, ఈ విషయాన్ని తాము బాగా గుర్తుంచుకుంటామని పేర్కొన్నారు. ఈ విలేకరుల సమావేశంలో మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ, తమ పార్టీ వారిని ఇబ్బందులకు గురి చేస్తున్నారని, అలాంటి వారిని తాము మరలా గుర్తుపెట్టుకుంటామని పేర్కొన్నారు.
చెప్పినవి ప్రతి ఒక్కటి అబద్ధాలేనని చెప్పి ఈరోజు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బడ్జెటే తేటతెల్లం చేసింది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఒకసారి 17 లక్షలు అన్నాడు, 17 లక్షల కోట్ల అప్పు ఉందన్నాడు. ఆ తర్వాత దాన్ని 14కి తగ్గించాడు. ప్రచారంలో ఎక్కడికి వెళ్ళినా ఈ ప్రభుత్వం 14 లక్షల కోట్ల అప్పు ఉంది అని చెప్పాడు. 14 లక్షల కోట్లు కాస్త ఏదైతే ఎన్నికల్లో మాట్లాడాడో పదే పదే ప్రచారాలకు సంబంధించినటువంటి సభల్లో 14 లక్షల కోట్లు అప్పు ఉందని, ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అసెంబ్లీ సాక్షిగా అబద్ధాలు చెబుతూ 10 లక్షల కోట్లకు దాన్ని తగ్గించాడు. నిన్న లెక్కలు తీస్తే 6,46,000 కోట్ల రూపాయలు మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పూర్తయ్యేటప్పుడు అప్పు అనేది తేలడం జరిగింది. అంటే చంద్రబాబు నాయుడు విధానాలు ఏ విధంగా ఉన్నాయంటే నోరు తెరిస్తే అబద్ధాలు, కొన్ని తనకు అనుకూలమైనటువంటి వాటిలో రాయించేయడం, ఇవి తప్ప వాస్తవాలు చెప్పేటువంటి పరిస్థితిలో లేడు. కాబట్టి బడ్జెట్ సాక్షిగా చంద్రబాబు నాయుడు చెప్పినవన్నీ అబద్ధాలు అప్పుల విషయంలోనే అనేటువంటిది ఒకటి ప్రజలకు తేటతెల్లమైంది. సూపర్ సిక్స్ అంటూ ఏదైతే రకరకాలైనటువంటి హామీలు ఇచ్చాడో ఒక్క హామీ కూడా అమలు చేయకుండా చంద్రబాబు నాయుడు రాష్ట్ర ప్రజలను మోసం చేశాడు. కొన్ని ఇచ్చినట్టుగా ఇచ్చి ఎగ్గొట్టాడు, కొన్ని అసలు ఇచ్చేదే లేదని చెప్పని వాటికి సంబంధించి ఎక్కడ ఒక్క రూపాయి కూడా నిధులు కేటాయించలేదు. ఈరోజు రైతులకు సంబంధించి 20,000 రూపాయలు ఇస్తానన్నాడు. 53 లక్షల మంది రైతులు ఉన్నారు ఈ రాష్ట్రానికి సంబంధించి. 53 లక్షల మందికి 11,000 కోట్ల రూపాయలు అవసరమైతే చంద్రబాబు నాయుడు 1000 కోట్ల రూపాయలతో చేతులుకున్నాడు. అంటే ఆ 1000 కోట్ల రూపాయలు అసలు రాయడానికి కూడా కేటాయింపులు శూన్యం. ఈనాడు పత్రికలో మాత్రం 1000 కోట్ల రూపాయలు కేటాయించారని చెప్పి రాశాడు. అన్నదాత సుఖీభావుకి 1000 కోట్ల రూపాయలంటే ఎవరికి ఇవ్వాలి, ఎంతమందికి ఇవ్వాలి, ఏ విధంగా ఇవ్వాలి అనేటువంటిది కనీస ఆలోచన లేకుండా ఈరోజు కొన్ని పత్రికల్లో వార్తలు రాస్తున్నారు. అదేవిధంగా ఈరోజు అమ్మఒడి చెప్పాడు, కనపడ్డ ప్రతి దగ్గర నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000, 84 లక్షల మంది ఉన్నారు. 84 లక్షల మందికి 12,000 కోట్ల రూపాయలు ఇవ్వాల్సి ఉంటే ఈరోజు దానికి సంబంధించి ఏదో నామమాత్రంగా 5,000 కోట్ల రూపాయలు మొక్కుబడిగా ఈరోజు దానికి కేటాయించాడు. అంటే ఎంతమంది అర్హులైనటువంటి వాళ్ళకి మొండి చేయి చూపించబోతున్నాడు అనేటువంటిది తల్లికి వందనం అని అమ్మఒడిని పేరు మార్చి తల్లికి వందనం అని చెప్పి మోసం చేశాడు. ఉచిత బస్సు అన్నాడు. పాపం చాలా మంది డిజిటల్ ప్లేట్లు వేసుకున్నారు. వచ్చేసింది దసరా, వచ్చేసింది దీపావళి, వచ్చేస్తుందని చెప్పి వచ్చేసింది ఉచిత బస్సుని. పండగలే వస్తున్నాయి, దసరా వచ్చింది, దీపావళి వచ్చింది, అన్ని పండుగలు వరుసగా వస్తున్నాయి. కానీ ఉచిత బస్సు మాత్రం రావడం లేదు, కనిపించడం లేదు. అదేవిధంగా ఈరోజు సూపర్ 6 సంబంధించి పాపం 18,000 రూపాయలు ఇస్తానని చెప్పి చెప్పాడు. వాళ్ళకి ఒట్టి చేయి చూపించాడు. ఎవరికైనా చంద్రబాబు నాయుడు ఈరోజు ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇస్తానన్నాడు, 3 ఇస్తానన్నాడు, 3-4 నెలలకు ఒకసారి డబ్బులు ఇస్తానన్నాడు. ఈరోజు దాదాపుగా 1,50,00,000 మంది అర్హత కలిగినటువంటి మహిళలుంటే వాళ్ళకి 800 కోట్లు కేటాయించి చేతులు దులుపుకున్నాడు అని అంటే ఇంతకన్నా దౌర్భాగ్యమైనటువంటి వ్యక్తి, ఈ రాష్ట్రానికి 4,000 కోట్ల రూపాయల కేటాయింపు చేయాల్సినటువంటి వ్యక్తి ఐదో వంతు కేటాయింపులు చేసి ఈ సంవత్సరానికి మమా అనిపించేసి నేను ఏదో ఇచ్చాను అని చెప్పి ప్రలోభ పెట్టడం, మోసం చేయడం తప్ప సూపర్ 6కి సంబంధించి చంద్రబాబు ఏ విధంగా అయితే నమ్మించి వంచించి ఓట్లు వేయించుకున్నాడో ఈరోజు మరలా చంద్రబాబు నాయుడు ఒక ద్రోహానికి పాల్పడుతున్నాడు. దీన్ని డైవర్ట్ చేయడానికి సోషల్ మీడియాలకు సంబంధించి ఆ సోషల్ మీడియా కార్యకర్తలు అని చెప్పి రకరకాలైనటువంటి వేధింపులు. ఈరోజు నిన్న నన్ను 2 సార్లు వెంకటాచలం పోలీస్ స్టేషన్కి పిలిచారు, అదేవిధంగా ముత్తుకూరు పోలీస్ స్టేషన్కి పిలిచారు. మేము కేసులకి, అరెస్టులకి, జైళ్ళకి భయపడేటువంటి వాళ్ళం కాదు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసింది. ఈరోజు రామాయపట్నం పోర్టు ఒక బెర్త్ కంప్లీట్ చేసే విధంగా 1.5 year చేసిన ఘనత ఈరోజు మా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఈరోజు గర్వంగా తెలియజేస్తున్నాం. ఈరోజు మత్స్యకారులకి ఫిషింగ్ హార్బర్, దుబాయ్ ఫిషింగ్ హార్బర్ complete చేసిన ఘనత వైఎస్ఆర్ ప్రభుత్వాన్ని ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారిని కూడా ఈరోజు గర్వంగా చెప్తున్నాం. ఈరోజు దుబాయ్ నుంచి రామాయపట్నం రోడ్డు కావచ్చు, అనేక రోడ్డు, తారాపాలెం రోడ్డు కావచ్చు, ఇవన్నీ కూడా కంప్లీట్ చేసే కాకుండా అదేవిధంగా దగదర్తి, భోగ మండలాల్లో, అరూరు మండలాల్లో అనేక రోడ్డు మేము చేయడం జరిగింది. అదేవిధంగా కాకాని గోవర్ధన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఏఎంసీ రోడ్స్ కొన్ని కంప్లీట్ చేయడం జరిగిందని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాం. అంతేగాని ఈరోజు ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినాక ఈ కక్షపూరిత రాజకీయాలు గతంలో ఎప్పుడు చూడగా, ఆనాడు ఎంతోమంది వచ్చారు, ఎంతోమంది ఎమ్మెల్యేలు ఈ పార్టీకి అయితేనేమి ఆ పార్టీకి అయితేనేమి ఎమ్మెల్యేలు అయ్యారు. కానీ ఇటువంటి ఎప్పుడు చూడగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అటువంటి వాటికి బీజం వేస్తున్నాడు. అదేవిధంగా కావలిలో ఈరోజు గెలిచిన ఎమ్మెల్యే గారు కూడా అటువంటి వాటికి బీజాలు వేయటం నిజంగా దురదృష్టకరం. ఏదేమైనా కూడా ఈరోజు మా నాయకుడిని, మా కార్యకర్తని ఇబ్బంది పెడితే చూస్తూ ఊరుకోం. ఎప్పుడు వారికి అండగా మేమంతా ఉంటాం. కావాల్సింటే జిల్లా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులంతా కూడా గోవర్ధన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఎక్కడ ఏ ఇబ్బంది ఉన్నా, ఏ కాన్స్టిట్యున్సీ ఉన్నా కూడా తప్పకుండా అక్కడ పోతాం, మా నాయకుడికి అండగా ఉంటామని కూడా తెలియజేస్తున్నాం. ఇప్పుడు.